మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. మరి దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి దినాన్ని మన అందరూ కూడా మన యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రూట్ దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, భక్తి కలిగి ఉండుట వలన ఎటువంటి ధైర్యం కలుగుతుందని మాట్లాడుకుంటున్నాం. ఇందులో మనం చూస్తామంటే నాలుగవదిగా కుటుంబ సభ్యులు హఠాత్తు మరణం జరిగినా భరించి నిలవగలిగే ధైర్యం ఇది. ఏంటండి? కుటుంబ సభ్యులు, ఇది కుటుంబంలో పిల్లలు చనిపోయినా ధైర్యంగా నిలవగలిగే ధైర్యం ఇది. అయితే ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో యోబు గ్రంథం మొదటి అధ్యాయం 21వ వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 21వ వచనంలో రాయబడనమాట. నేను నా తల్లి గర్భముల నుండి దిగంబరనే వచ్చి తిని, దిగంబరనే అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని సదాబడి లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీ దాకా చేతపరచమని, ఈ రాత్రి ఈ చిన్న పరిపబలు తెచ్చమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అయితే ఈ దినాన్ని మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, భక్తి కలిగి ఉండుట వలన ఎటువంటి ధైర్యం కలుగుతూ ఉంది. ఇందులో మనం చూస్తూ ఉంటే నాలుగవదిగా కుటుంబంలో పిల్లలు మరణించిన ధైర్యముగా నిలవగలిగే ధైర్యం ఇది. ఏంటండి? పిల్లలు మరణించిన భరించి నిలవగలిగే ధైర్యం. యోబు గ్రంథం మనం చూస్తూ ఉంటే యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తూ ఉంటే పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతూ ఉంది. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరనే వచ్చి తిని, దిగంబరనే అక్కడికి తిరిగి వెళ్ళేదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యము నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇది నాన్ని మనందరము కూడా ఒక అమూల్యమైన మాట నేర్చుకోబోతున్నాం. కుటుంబంలో ఎవరైనా చనిపోతే, హఠాత్తుగా ఎవరైనా మరణిస్తే అది మరి ఎలా ఉంటుందయ్యా అంటే చాలా విచారంగా ఉంటుంది, చాలా బాధాకరంగా ఉంటుంది. కానీ ధైర్యముగా నిలవగలిగే ధైర్యం ఏంటయ్యా అంటే యోబుని జ్ఞాపం చేసుకోవాలి. యోబుని జ్ఞాపం చేసుకుంటే కుటుంబ సమస్యల్లో, కుటుంబ ఇబ్బందుల్లో ఏ విధంగా నిలబడగలగాలో యోబు గ్రంథం మనకి చక్కని పాఠాన్ని తెలియపరుస్తూ ఉంది. ఆ పాఠమే ఈ రాత్రి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. ఊజు దేశమందు యోబనక మనుషుడెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఏంటండి, యూజి దేశంలోనంట ఒక మనుషుడు నేను, అతడు ఎటువంటి వాడంటే మొట్టమొదటగా చూస్తే యథార్థవంతుడును, రెండు న్యాయవంతుడును, మూడు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఈ మూడు లక్షణాల్లో యోబు గొప్పవాడిగా ప్రసిద్ధి చెందాడు, గొప్పవాడిగా తీర్చిదిద్దాడు. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే అతనికంట 7 కుమారును 3 కుమార్తెను కలిగారు అన్నాడు. ఎంతమంది అండి? 7 కుమారులంట, 3 కుమార్తెలు. అంటే ఎంతమంది సంతానము యోబు గారి కంటే? 10 మంది సంతానం, 10 మంది పిల్లలు. 10 మంది పిల్లలు కలిగి ఉన్నప్పుడు ఒక విషయం తెలుసా, 10 మన చేతి ఏళ్ళకు ఉంటాయి కదా, మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, 10 మన చేతి ఏళ్ళకి 10 ఏళ్ళు ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో. ఈ యొక్క ఎందుకు 10 ఏళ్ళు ఉన్నాయో తెలుసా మీకు? దైవ సేవకుడు కానీ ఎవరైనా అభిషక్తుడు కానీ ఏం చేస్తారు తెలుసా, ఒక మనిషిని దీవించాలి అంటే ఇది మనకి ఎలా ఉంటుంది తెలుసా, ఈ 10 చేతులు కూడా, అంటే 10 ఏళ్ళు కూడా, మన ఏళ్ళు 10 ఏళ్ళు ఉంటాయి కదా, ఈ 10 ఏళ్ళు కూడా ఇలా చాచి ఒక వ్యక్తిని మనం దీవిస్తాం. అర్థం ఏంటంటే ఇదే యోబు చుట్టూ కంచి వేస్తున్నట్టుగా. మీకు అర్థమవుతుందా? ఇక్కడ అంటది కదా, సాతాను కూడా వచ్చి అంటాడు, నువ్వు ఊరకనే భయభక్తులు కలిగి ఉన్నాడా, యోబు కలిగినంత కూడా నువ్వు కంచి వేస్తావా అన్నాడు. అంటే 10 మంది పిల్లలు దేనికి సాదృశ్యంగా ఉన్నారంటే ఈ 10 ఏళ్లకు సమానంగా ఉన్నారు. ఈ 10 మంది దేనికి సాదృశ్యంగా ఉన్నారంటే దీవించడానికి, అభిషేకించడానికి, లేదా ఆశీర్వాదం పొందడానికి యోగ్యులుగా ఉన్నారని మనం జ్ఞాపం చేసుకోవాలి. హల్లెలూయా. అయితే ఏం జరిగింది అంటే అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జత ఎడ్లను, 500 ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను. కనుక తూర్పు దిక్కున జనందరిలో అతడే గొప్పవాడిగా ఉన్నాడు. తూర్పు దేశంలో అతడొక్కడే గొప్పవాడిగా ప్రసిద్ధి చెందిన వాడిగా ఉన్నాడు. అయితే ఇతని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు పాస్టర్ గారు? అసలు యోబుకి ఏం నేర్చుకోవచ్చు యోబు పాఠంలో నుండి అని మనం గమనిస్తే, యోబుకి అంట 10 మంది పిల్లలు ఉన్నారు. అతనికి ఆస్తి అంటూ మనం చూసాం.
చాలా ఆస్తుంది, బహుమంది పనివారు ఉన్నారని కూడా వాక్కు మనం తెలియపరుస్తూ ఉంది. అంట ఏం చేసేవాడయో తెలుసా? అక్కడ ఎవరింట్లో అయితే కూడు కావాలో వారింట్లోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకుంటున్నప్పుడు తన అక్క చెల్లెలను కూడా పిలిచి అక్కడ జరుపుతూ ఉండేవాడు. అయితే ఒక రోజున సాతానుగాడు వచ్చాడు. చూడండి ఆ మాట పరిశుద్ధ గ్రంథాల్లో మొదటి అధ్యాయం యోబు గ్రంథము 7వ వచనం మనం చదివితే ఈ విధంగా రాయబడుతుంది. యెహోవా నీవు ఎక్కడుండి వచ్చితివి వాడిని అడిగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితునని యెహోవాకు ఉత్తరమిచ్చెను. యేసు అంటే యెహోవా దేవుడు అడుగుతున్నాడు, ఏమని తెలుసా? సాతానా నువ్వు ఎక్కడుండొచ్చావు అని అడిగితే అటు అంటున్నాడు కదా, భూమి మీద పని పాట లేక దేశ దిమ్మరుగా అక్కడ కూచేపు ఇక్కడ కొంచెంసేపు, ఆ సచ్చులో కూచేపు ఈ సచ్చులో కూచేపు, లోకంలో కూచేపు దేవుళ్ళో కూచేపు ఉండే బ్రతుకు నాదన్నట్టుగా చెప్తున్నాడు సాతానిగాడే. ఏమంటున్నాడండి? అటు ఇటు తిరుగుతూ భూమి మీద ఖాళీగా ఉండి అటు ఇటు తిరుగుతూ వచ్చాను అన్నాడు. అంటే అక్కడ చూడండి అంటున్నాడు కదా, ఉచితవా ఉచితవా అంటే అక్కడ చూడండి, అందులో సంచరించి ఉచితనని యెహోవాకు ఉత్తరమిచ్చెను. అందుకు యెహోవా నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు దేవుడు మళ్ళా చెప్తున్నాడు, భూమి మీద నా యోబు సంగతి నువ్వు ఆలోచించావా అన్నాడు కదా. యథార్థవంతుడు, న్యాయవంతుడు. పై వచనంలో మనం ఏం చదువుకున్నామో 8వ వచనంలో కూడా అదే ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు చెప్పి భూమి మీద అతని వంటి వాడు ఎవ్వడనూ లేడు అని దేవుడు సాతానికి సాక్ష్యమిస్తే సాతానుడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? 9వ వచనము అని అడుగగా అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా. చూడండి, సాతానుగా చాలా రీతిలుగా శోధిస్తూ ఉంటాడు, మనం చాలా రీతిలుగా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాడు. కానీ ఒక విషయం చెప్పమంటారా? నువ్వు సాతానికి ఎప్పుడు కూడా ఏ విధంగా లొంగవలసిన అవసరం లేదు. ఎన్ని రీతిలుగా నిన్ను ఇబ్బంది పెట్టినా, ఎన్ని రీతిలుగా నిన్ను పాడు చేసినా, నువ్వు దేవుని యొక్క హస్తాల్లో ఉన్నావని లేదా దేవుని యొక్క కృపలో ఉన్నావని జ్ఞాపం చేసుకో. అయితే వచ్చి అంటున్నప్పుడు అక్కడ 10వ వచనం, నువ్వు అతనికి అతని ఇంటి వారికి కలిగిన అతని కలిగిన సమస్తమును చుట్టూ కంచి వేహితివి కదా.
నువ్వు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించింది అన్నాడు. నేను ఇందాక చెప్పాను కదా, యోబు గురించి నేను మాట్లాడుతున్నప్పుడు ఏం చెప్పాను తెలుసా? 10 మంది పిల్లలు అన్నప్పుడు ఈ 10 మంది పిల్లలకి ఏంటయ్యా మన సాదృశ్యం అంటే ఇది ఒక కంచె, ఇది ఒక కంచె. ఈ 10 ఏళ్ళు ఉంటాయి కదా, 7గురేమో కుమారులు, 3 కుమార్తెలు. ఇది ఒక కంచె అనమాట. ఈ కంచెలో ఉన్నప్పుడు ఎవడో కూడా అపహరించలేడు మనల్ని అంటాడు కదా. నువ్వు యోబు ఓరకనే ఉన్నాడు అనుకున్నావా? నువ్వు అతను కలిగిన దాన్ని దీవించావు. రెండవది, అతను నువ్వేం చేసావు తెలుసా? ఏం చేసావు తెలుసా? కంచి వేసావు. కనుక యోబు అంత గొప్పవాడయ్యాడు, అంత ఆశీర్వదించబడ్డాడని దేవుడికే వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఏమన్నాడండి? వెనక్కి వెళ్ళిపోతాడు చూసుకో అని అతడు మాట్లాడుతూ ఉన్నాడు. అర్థమవుతుంది మీకు? అలా అన్న వెంటనే దేవుడు ఏమంటున్నాడు చూడండి, 11వ వచనం 12, యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున్నది, అతనికి మాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి చెలవిగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళాడు. చూడండి, అతను కలిగిందంతా కూడా నీ చేతిలో ఉందయ్యా, నీ వశం ఉంది, ఏం చేసుకుంటే తెలుసుకో, అతనికి ఏమాత్రం హాని చేయొద్దు, ఎల్లో ఇష్టం వచ్చింది చేసుకో అని దేవుడే సాతాన్ని పంపితే చూడండి, ఒక దినమున యోబు కుమారులను కుమార్తెను తమ అన్న ఇంట భోజనం చేయొచ్చు, ద్రాక్షరసము పానము చేయుచుండగా ఒక దూత అతనితో వచ్చి ఎద్దులు నాగలదున్న గాడిదలు వాటి సమీపమున మేచుండగా శబాయిలు వాటి మీద పడి వాడిని కొట్టుకుని పోయి ఖడ్గంతో పనివారిని హతము చేసిరి. ఈ జరిగినది తెలియచేటుకు నేనొక్కడనే, చూడండి, జరిగిన తెలియచేటుకు నేనొక్కడనే వచ్చి ఉన్నాను అని ఇక్కడ మాట్లాడుతూ ఉంటే చూడండి, ఒక్కొక్కరు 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 అతనుకున్న యావదాస్తి నాశనం అయిపోయింది. 10 మంది పిల్లలు కూడా సాతానుగాడు ఏం చేశాడు తెలుసా? దొంగిలించేశాడు. అయితే అతనుకున్న భార్య కూడా వచ్చి అంటుంది, దూషించి చచ్చిపోరాదు ఎందుకని మాట్లాడినప్పుడు యోబు జీవితంలో కలిగిన గొప్ప ఆశీర్వాదం ఏంటయ్యా అంటే, చూడండి, నేను ఎందుకు ఈ టైటిల్ పెట్టానో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. కుటుంబంలో బిడ్డలు ఆస్తి పోయినా కూడా ధైర్యంగా నిలగలిగే భక్తి ఏదైనా ఉంది అంటే యోబు యొక్క ధైర్యమే. ఏంటి యోబుకున్న ధైర్యం అంటే, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామానికి మహిమ కలుగును గాక అన్నాడు. మనం అంటామా? వాస్తవంగా మనకు మంచి జాబ్ ఉందండి, ఎందుకో జాబ్ సడన్గా అనుకోని రీతిగా మన చేతుల నుంచి జారిపోయింది. మనం ఏమంటాం తెలుసా? దేవుడు ఎంత అన్యాయస్తుడండి, దేవుడు ఎంత అన్యాయస్తుడు. మొన్నటిదాకా చక్కగా 70,000, 50,000, 60,000, 40,000, 30,000, 10,000 జీతం పొందుకునే వాడిని ఈరోజు అనాపైస లేకుండా దేవుడు నన్ను రోడ్డుని పాలు చేస్తాడు కదా, ఇటువంటి దేవుడు ఏంటండి అన్నట్టుగా ప్రతి మనిషి కూడా దేవుని మీద నిందలేసి మాట్లాడతారు. దేవుడు ఏదన్నా చేస్తాడు అంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? యోబుకి కలిగినది యావత్తు కూడా పోయినప్పుడు యోబు ఒంటరిగా ఉన్నాడు. వచ్చినప్పుడు అక్కడ అంటున్నాడు కదా, చూడండి ఎంత అద్భుతం మాట అంటే, అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును 20 వచనం చింపుకుని తల వెంట్రుక కొరికించుకుని నేల మీద పడి సాష్టాంగపడి నమస్కారం చేయట్లేను. చూడండి, ఎవడైనా ఇంత పోయిన తర్వాత కూడా ఇంకా బూడిద వేసుకుని బూడిదలోకి వచ్చి అక్కడ పశ్చాత్తాపడతామంటే ఎవడైనా చూస్తామండి ఇది? అక్కడ అంటున్నాడు కదా, సాష్టాంగ నమస్కారం అంటే తెలుసు కదా మీకు, ఇలాగా బోల్డర్గా పడుకుని దేవుని పాదాలు పట్టుకున్నట్టు సాష్టాంగ నమస్కారం చేసి ఇట్ల నేను చూడండి, నేను నా తల్లి గర్భములో నుండి ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా వస్తాను. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామానికి మహిమ కలిగిన గాక అన్నాడు. ఎంత అద్భుతమండి మాట. ఈ మాట చదువుతుంటే రోమాలు లెక్కబడుస్తా ఉన్నాయి. ఇదిగో తెలుసా, ఈ మాట చెప్పగలగాలంటే ఎంత భక్తి ఉండాలి, ఈ మాట మనం పలకగలగాలంటే ఎంత విశ్వాసం ఉండాలి. కానీ యోబు అంటున్నాడు, ఏ విషయంలో కూడా పాపం చేయకుండా నిలబడగలగాడంటే దేవుడు అతనికి ఇచ్చిన గొప్ప దర్శనమే, గొప్ప కృప అని చెప్పాను కదా. 10 మంది పిల్లలు దేనికి సాదృశ్యంగా ఉన్నారంటే ఒక కంచుకు సాదృశ్యంగా ఉన్నారు. ఈ 10 చేలు మనం ఏ విధంగా అయితే ఒక మనిషిని ఆశీర్వదించడానికి కానీ దండం పెట్టడానికి కానీ ఏ విధంగా ఉంటుందో యోబు కుటుంబం కూడా ఆ విధంగానే దేవుడు కాచి కాపాడాడు కనుక యోబు మాట పలకగలిగాడు. ఈరోజు మన కుటుంబాల్లో ఇటువంటి సమస్య వచ్చినప్పుడు నువ్వు తొడుగుపోకో, నిరుత్సాహపడుకో, దేవుని కొరకు ఎదురు చూడు. దేవుడు నిన్ను గొప్ప ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి తన నామానికి మహిమ తెచ్చుకునే బిడ్డగా నిన్ను వాడుకుంటాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా వాక్యాన్ని ప్రకటించి నా మాటలు ముగిస్తా ఉన్నాను. ఈ రాత్రి ఈ మాటలు ఉన్నా మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, మన గ్రామాల్లో, మన దేశాల్లో కలిగినప్పుడు నువ్వు చిగ్గు చెందొద్దు.
ఆ భయం పడొద్దు. నీకు ధైర్యం ఇచ్చే దేవుడిని పక్షాన ఉన్నాడు. నా చేతుల్లో నిన్ను చెక్కుకున్నాను అన్నాడు. చెక్కుకున్నవాడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అటువంటి గొప్ప దేవాది దేవుడు మన పక్షం ఉండగా ఈ లోకంలో, ఈ పాపంలో ఎన్ని శ్రమ వచ్చినా కూడా నిలబడే ధైర్యంగా మనం నిలబడితే దేవుడు నిన్ను ఒక రోజున తన నీ చేతుల పైకెత్తి యోబును ఆశీర్వదించినట్టుగా రెండంతలు ఆశీర్వాదము 42వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. అటు ఆశీర్వాదం పొందుకోవాలంటే కొన్ని శ్రమలు పడాలి, కొన్ని నిందలు రావాలి. ఏమొచ్చినప్పటికీ దేవునిలో ఉన్న విశ్వాసాన్ని, ఆ భక్తిని విడిచిపెట్టొద్దు. అటు రీతిగా ముందుకు సాగిపో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. అటు కృపాటిదనత మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలను మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారుమనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ ప్రదాలు దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సమస్యల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీబడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో గృహం అనేకుంటుండగా యేసు నామంలో వనరులు సమకూర్చండి, రక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎంతోమంది బిడ్డలు గృహాలు లేక, స్థలం డబ్బులు లేక, డబ్బు స్థలం అనేకం ఉంటున్నారయ్యా. యెహోవా ఇల్లు కట్టించడంలా దాన్ని కట్టు ఆరు ప్రయాస యొక్క వాక్యం సెలవిచ్చారు. ఆ గృహం మీరు కట్టమని, అధిపతిగా మీరు నడిపించమని మేము ప్రార్థిస్తూ ఉన్నాను బాబు. సహాయం చేయండి. విదేశాల్లో ఎంతోమంది వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ లేక అనేకం ఉంటుండగా వారి అక్కలు తీర్చమని, వారు మీరు బలపరచమని, మీరు ఆచేతపరచుకోమని మేము ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ఎవరైతే నైనా ఎంతమంది బిడ్డలైతే మరి ముఖ్యంగా విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో ఉన్నారు, వారు స్వస్థత ఇచ్చండి. ఈరోజు ఎవరైతే ప్రభా పెళ్ళి రోజు జరుపుకుంటూ ఉన్నారో, వాళ్ళ తండ్రి పుట్టినరోజు జరుపుకుంటున్నారో, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టమని కూడా నేను ప్రార్థిస్తా ఉన్నాను బాబు. మరి ముఖ్యంగా తండ్రి ఆప్తం కోల్పోయి దుఃఖంలో వ్యాధుల కుటుంబాలకి ఓదార్పు ఆదరణ తెచ్చండి. ఎంతమంది బిడ్డల ప్రభా విదేశాల్లో రాకపోకలో ఉన్నారో వారిని కూడా మీరు క్షేమం తోడుకెళ్ళండి. మరి ముఖ్యంగా ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వరదలు యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానము, ఐక్యతను మీద నింపండి. నైనా ఇండియాలో ఉన్న మా ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని దర్శించమని, ఆశీర్వదించమని మేము ప్రార్థిస్తున్నాను. ఎంతమంది వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడినారో వారి స్వస్థత దయచేయండి. ఈ రాత్రి ఎవరైతే ఈ ప్రార్థనలో ఎటువంటి కుటుంబ సమస్యలతో, ఎటువంటి ప్రభా ఎరుకుల్లో ఇబ్బందుల్లో పడి ఉన్నారో మాకు తెలియదు, కానీ ప్రభా ప్రతి ఒక్క బిడ్డను యేసు నామములో ప్రభా ప్రతి బిడ్డకి స్వస్థత దయచేయండి, బిడ్డలు దయచేయమని ప్రభా వారి రకాలు తీర్చండి, వారి బలహీనతలు లేవనెత్తమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను శిరస్సు మలుకుని అర్రీ కాలు వరకు మీద కడగమని కూడా నీ దీన సేవకుడు నేను ప్రార్థిస్తుండగా నీ పరలోకమైన దీవెన ఆశీర్వాదంతో నింపి దాచేత పరిచయం కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. ఇంట్లో బిడ్డలు పంపిస్తున్నాను, ప్రతి ఒక్క బిడ్డ దీవించి ఆశీర్వదించమని, మరొకసారి మీరు ఆకలి తిరిగిగా మేము కలిసి నిన్ను ఆరాధించే భాగం కృప అనుగ్రహించమని, ఈ రాత్రి చిన్న పది పప్పులు తెచ్చమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసునామ సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాద క్రియలకు అనంతరం గాక, యేసునామకి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని యెరూషలేమును మిమ్మల్ని దీవిస్తుండగా మీ దీవెన ఆశీర్వాదంతో దేవుడు నింపును గాక. ఆమేన్. May God bless you all.